రేపు september 1 అలానే కాకుండా మనకు సోమవారం అండి, చాలా మంచి రోజు. ఈ రోజుని మీరు వదులుకోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. ఈ నెలంతా కూడా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అదేనండి, రెండు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. అలా చేస్తే కూటికి లేనివారు కూడా కోట్లు సంపాదిస్తారు. ఎప్పుడు కూడా డబ్బుతో డబ్బు పరిహారాలు చేసుకుంటే అవి ఖచ్చితంగా మనకు ఫలిస్తాయన్నమాట. అలానే కాకుండా అవి ఏంటంటే కనుక చక్కగా సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు రూపాయల బిళ్ళ అంటే కనుక మనకు రెండింతల సంపాదన పెంచేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక డబ్బు అంటే లక్ష్మీదేవి కదా, అత్యంత శక్తివంతమైనదనమాట. అంటే మనము డబ్బుతో అమ్మవారిని పోలుస్తూ ఉంటాం కదండి. కాబట్టి మనం ఏంటంటే డబ్బుతోనే డబ్బు పరిహారం చేసుకున్నాం కాబట్టి బాగా మనకు కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. సోమవారం కాబట్టి మనం ఎలాంటి అంటే పరిహారం చేసుకోవాలి, అలానే కాకుండా మనం ఎలాంటి విధి విధానాలను ఆచరించాలి. ముఖ్యంగా ఒకటవ తారీఖు ఉంది కాబట్టి అందుకే ఏంటంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఒకటవ తారీఖు వచ్చిందంటే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే కనుక ఈ నెల కలిసి వస్తుందో కలిసి రాదో, అసలు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, బాధలు ఉంటూ ఉంటాయి అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటివి మీరు ఏవి అపోహలు పెట్టుకోకండి. ఈ నెలంతా కూడా మీకు చక్కగా యోగించాలంటే మీరేం చేయండి అంటే కనుక ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. అంటే ఇది ఒకటవ తారీఖు రాత్రి మీరు పడుకునేటప్పుడు చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఈ నెలంతా కూడా ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు, బాధలు ఇలాంటివి కొంచెం తగ్గుతాయండి. అస్సలు కూడా ఉండవని మనం చెప్పట్లేదు. కానీ కొన్ని కొన్ని వాటి నుంచి ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా విముక్తి కలుగుతుందన్నమాట. కొన్ని కష్టాల నుంచి మీరు బయటపడటానికి, కొన్ని సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి ఈ యొక్క రెండు రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా మార్పు అయితే ఉంటుందన్నమాట. సోమవారం అంటే అందరికీ గుర్తుకొచ్చేది ఆ పరమశివుడు. అంటే ఎంత లేనివారని సరేనండి సోమవారం దీపం పెడతారు. ఇంకా శివభక్తులు అయితే చెప్పక్కర్లేదు, సోమవారానికి చాలా ప్రాధాన్యత ఉంటూ ఉంటుంది. కాబట్టి సోమవారం రోజున ఖచ్చితంగా అండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, తమలపాకు పైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపం పెడితే మంచిదండి. ఎందుకంటే ఆ దీపం సంపూర్ణంగా పరమశివుడికి చేరుతుందనమాట. ఆ దీపం పరమశివుడు తీసుకుని మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. అలానే కాకుండా మీరు దేనికోసమైతే దీపం పెడుతున్నారో అది ఖచ్చితంగా సిద్ధింపబడేలాగా చేస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన అనేది చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరండి ఇలా దీపం పెట్టిన తర్వాత, లేదంటే నార్మల్గా ఏం చేయండి అంటే కనుక కొబ్బరి చిప్పలో కూడా దీపం పెట్టొచ్చండి. కొబ్బరి చిప్పలో దీపం పెడితే మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక శివుడి పటానికి దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకుని అనంతరం వచ్చేసి చక్కగా నమస్కారం చేసుకుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనీసం మీరు ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ పఠించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే కనుక ఒకటవ తారీఖు వచ్చిందంటే చాలా భయం, కొంతమంది కానీ కాదు చాలా మంది కూడా. ఎందుకంటే నెలలో ఆర్థిక పరిస్థితులు సరిగ్గా ఉండవు, అప్పుల బాధలు పెరిగిపోతాయి, డబ్బు రాదు, సమయానికి చేతికి అందదు. ఒకటో తారీఖు వచ్చిందంటే అందరూ ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు కదా.
అలా కాకుండా మీరు ఏంటంటే కనుక ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసుకోండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. రెండు రూపాయలే కదా అనుకోకండి, వీటి వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ రెండు రూపాయలే ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తాయండి. ఆ రెండు రూపాయలే మన స్థితిగతులను మెరుగుపరిచి మన కష్టాన్ని తీర్చేస్తాయి, మన బాధని మన నుంచి దూరం చేస్తాయి అనమాట. అలా ఈ రెండు రూపాయల బిళ్ళ అనేది ఏంటంటే కనుక చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక రేపు ఒకటవ తేదీ సోమవారం మీరు ఉదయం పూట అంతా కూడా మీ పనులు అవన్నీ చేసుకుని రాత్రికి పడుకునేటప్పుడు ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, పరిహారం కాదు, పరిహారం మాకు పనిచెయ్యదు, పరిహారం మాకు అంటే ఫలిస్తుందో లేదో అన్నట్టుగా ఇలాంటివి సా అంటే మీరు డౌట్లు పెట్టుకోకండి. ఎప్పుడు కూడా ఏదైనా చేస్తున్నా ఏదైనా మొదలు పెడుతున్నా మనం మంచిగా ఆలోచించాలి. చెడుగా ఆలోచిస్తే చెడే జరుగుతుంది, మంచిగా ఆలోచిస్తే మంచి జరుగుతుందన్నమాట. అందుకే రెండు రూపాయల బిల్లని తీసుకోండి, పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చేసుకోండి. రెండు రూపాయలు మాత్రమే తీసుకోవాలి. అలా అని రూపాయి బిళ్ళలు రెండు తీసుకోవటం, రెండు రూపాయల బిళ్ళ లేదు కదా అన్నట్టుగా తీసుకోకండి. రెండు రూపాయల బిళ్ళ పాతదా కొత్తదని పక్కన పెడితే రెండు రూపాయల బిల్లని తీసుకుంటే సరిపోతుంది. రాత్రికి మీరేంటంటే కనుక ఇలా చేతులు పట్టుకుని పడుకునే ముందు రెండు చేతులు అంటే ముఖ్యంగా మీరు పడుకునే ముందు ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీకుండే బాధలు కష్టాలు ఇవన్నీ కూడా తెలుస్తాయి కదండి, మీకు అర్థమైపోతాయి కదా, వాటి గురించి మీరు చెప్పండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ రెండు రూపాయల బిల్లనండి మీ దగ్గర పెట్టుకుని పడుకోండి. మీరు ఎక్కడైనా పెట్టుకోండి, ఇక్కడే పెట్టండి అక్కడే పెట్టమని కాదు, ఎక్కడైనా సరే పెట్టుకోండి, పర్వాలేదనమాట. అలా పెట్టేసుకుని చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ రెండు రూపాయల బిల్లు ఉంది కదా, అది తెల్లవారులు మీ దగ్గరే ఉంచుకోండి. అలా ఉంచుకున్న తర్వాత తెల్లారిన తర్వాత మీరు లేస్తారు కదండి, రాత్రికి మనం గట్టిగా సంకల్పం చెప్పుకున్నాము, మనకుండే కొన్ని సమస్యలు, బాధలు, డబ్బు సమస్య ముఖ్యంగా అందరికీ అంటే డబ్బు ఉంటే కష్టం రాదండి, డబ్బు ఉంటే మనకు సుఖాలు మనం అనుభవిస్తాం. డబ్బు ఏంటంటే కనుక ఎంత కష్టపడ్డా మన దగ్గరికి రాదు, ఎంత ప్రయత్నించినా కానీ డబ్బు అనేది మన దగ్గరకు అసలు అంటే అసలు రానే రాదు. వచ్చిన సంపాదన వచ్చినట్టే వెళ్ళిపోతుంది. ఐరిస్ లాగా మనకు ఏంటంటే కనుక డబ్బు ఖర్చు అయిపోతుంది, మనకు చాలా బాధ కలుగుతుంది. అడిగి అడిగిన వారు ఎవరైనా సరే డబ్బు ఇవ్వరు, మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలా రాకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా ఏంటంటే కనుక చక్కగా పెట్టేసుకొని తెల్లారిన తర్వాత ఆ రెండు రూపాయల బిల్లని కొంచెం పక్కన పెట్టి పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత దాన్ని దానం చేయండి. ఎవరికైనా సరే ఇచ్చేయండి. మీ ఇంటికి భిక్షం తీసుకునే వాళ్ళు వస్తే ఆ వాళ్ళకి ఇచ్చేయండి. లేదంటే కనుక గుడికి వెళ్తే అక్కడ కూడా ఏంటంటే కనుక మీరు ఆలయంలో హుండీలో కూడా ఈ రెండు రూపాయల బిల్లని వేయొచ్చు. రెండు రూపాయలతో ఏంటంటే కనుక రెండు కోట్ల సంపాదన మనం సొంతం చేసుకో వచ్చండి. ఎందుకంటే ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఒక రెండు రూపాయలే అంటాం కానీ ఆ రెండు రూపాయలే రాత్రికి రాత్రి మన జీవితాన్ని మారుస్తాయి, మన కష్టాన్ని తీరుస్తాయి, మన బాధల నుంచి మనం బయటపడేస్తాయి, మనకేంటంటే కనుక సుఖాలను తెచ్చిపెడతాయి, దుఃఖాలను దూరం చేస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కల అంటే కలిగించేలాగా చేస్తాయి. ఆ రెండు రూపాయలు ఏంటంటే కనుక మనకు జీవితంలో ఉండే కొన్ని అంటే మార్పులు చేర్పులు చేయడానికి కూడా ఈ రెండు రూపాయలే ఉపయోగపడతాయి అనమాట. మనం ఏంటంటే రెండు రూపాయలే కదా చెప్పుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ పరిహారం చేసి ఫలితం పొందితే మాత్రం చాలా ఎక్కువగా మనకేంటంటే కనుక అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉండబోతుంది. కాబట్టి రేపు ఒకటవ తేదండి, మర్చిపోకుండా నెలంతా కూడా బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు, డబ్బు బాగా చేతికి అందాలి. డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు కాకూడదు. అలానే కాకుండా డబ్బు ఒక మితిగా ఖర్చు అవ్వాలి. ఈ నెలలో చక్కగా జీతం రావాలి, లేదంటే పనిచేసిన నెలలో డబ్బు బాగా మేము సంపాదించుకోవాలని చాలా వరకు కూడా సంకల్పం ఉంటుంది. గట్టిగా ఏంటంటే కనుక తపన చేస్తూ ఉంటారు, అయినా అలా రాక ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి చెయ్యండి. సోమవారం కూడా ఉంది కదా, ఇంకా మంచి రోజు ఇది, సోమవారం కూడా చేసుకోవచ్చు అనమాట.
అలా కూడా ఫలితం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి, తప్పక మార్పుని చూస్తారు. కానీ ఎవరికి చెప్పుకోకూడదు. ఇది ఏంటంటే మనకు సిద్ధశాస్త్రంలో సీక్రెట్గా చేసుకునే పరిహారం అని చెప్పబడుతుంది అనమాట. అందుకే మీరు కూడా సీక్రెట్గా చేసుకోండి, ఎవరికి చెప్పకండి. చేసుకుంటే కొన్ని పరిహారాలు పనిచేయవండి అంతే, అంతకు మించి ఏం లేదు. కానీ చేసుకు ఎవరికి చెప్పకుండా చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఫలితం ఎక్కువగా వస్తుంది, దాని ఫలితాన్ని మనం పొందొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు సోమవారం ఒకటవ తేదీ కదా. ముఖ్యంగా ఏంటంటే కనుక మనం ఎన్ని చేసుకున్నా ఎన్ని ప్రయత్నాలు చేసినా మన ఇల్లు మనకు బాగాలేదనుకోండి, మనం ఎంత చేసినా కానీ వేస్టే కదండి. మనం అంతా కూడా ఏం చేస్తామండి, ఇంటి కోసమే కదా. ఇంట్లో అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇల్లు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటూ మనం కొన్ని పరిహారాలు విధి విధానాలను ఆచరిస్తాం. అలానే కాకుండా భగవంతుని చక్కగా వేడుకుంటూ ఉంటాం, మా ఇల్లు మాకు అనుకూలించేలాగా చెయ్యి స్వామి అని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళందరూ కూడా రేపు ఒకటవ తేదీ ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇష్టం అండి, ఎప్పుడైనా పర్వాలేదు. గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఈ రెండు కలిపి చల్లేస్తే ఇంట్లో ఏంటంటే కనుక ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. మీ ఇంట్లో దేవుడు లేడు, అసలు ఎన్ని పూజలు వ్రతాలు చేసుకున్నా కానీ దైవం మా ఇంట్లోకి రానే రాదు, మా ఇంట్లో దేవుడు ఉండనే ఉండడు, అసలు మేము ఎంత చేసుకున్నా మా దరిద్రం ఏందో మా వెంటే ఉంటుందండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు అంటే దైవానుగ్రహం కలగాలి, మంచి జరగాలి, ఇల్లంతా కూడా దైవ శక్తులతో నిండిపోవాలి, ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవాలి. ఇంట్లో కొంతమందికి చక్కగా అంటే ఉండదండి, చాలా వరకు కూడా కూడా అంటే గొడవలు, కొట్లాటలు, కొట్టుకోవటం, తిట్టుకోవటం, భార్యాభర్తలకు పడకపోవటం, తీవ్రమైన ఇబ్బందులు, నష్టాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే కనుక ఈ పనిని చెయ్యండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ద్వారా మీకు మేలు జరుగుతుంది. కొన్ని ఇళ్ళు కొంతమందికి అనుకూలిస్తాయి, కొన్ని ఇల్లులు ఏంటంటే కనుక కొంతమందికి అనుకూలించవు. ఇల్లు కూడా కొన్ని భరిస్తుంది, భరించదండి. కొన్ని చెడు ప్రయోగాలు మన ఇంటి మీద చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక మన ఇంటిపైన ఏవేవో ఇబ్బందులు అంటే పెడుతూ ఉంటారు. అలా ఏంటంటే కనుక ఇల్లు భరించక మనకి ఏంటంటే కష్టాలను ఇస్తూ ఉంటుంది, నష్టాలను మనం ఏంటంటే ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది కదా. అలా కాకుండా ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఈ పనిని చేసుకుంటే తప్పకుండా మార్పునైతే చూడగలుగుతారనమాట. ఇది చాలా చాలా పవిత్రమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని కొంత లక్షల్లో కూడా చేసుకుని ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మరి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సోమవారం రోజున మీరు ఉదయం పూట అంటే కనుక ఆరింటి నుండి ఏడు ఎనిమిది గంటల లోపు కూడా చేసుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక సాయంత్రం ఐదింటి నుంచి మొదలు పెట్టుకొని ఏడు ఎనిమిది గంటల లోపు కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక రోడ్ల మీద అండి మనం చూసుకోకుండా అవి ఇవి తొక్కుతాం, ఏదేదో దాటుతాం, ఎవరెవరో ఎదురు చూస్తూ అంటే ఎదురొస్తూ ఉంటారు. ఎంత మంచి వారు ఉంటారు, ఎంత చెడు వారు ఉంటారో మనకు అర్థం కాదు కదా. అలా అర్థం కాక ఏంటంటే కనుక మనము అంటే ఇంకా ఇంటికి వచ్చేస్తాం. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే బాత్రూమ్లు ఇంట్లో ఉంటాయి కాబట్టి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలా వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మన ఇంట్లో మనకు కొన్ని గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఇల్లు మనకు అనుకూలించాలి, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఇంట్లో చెడు అనేది ఉండకూడదు. దైవానుగ్రహం కలగాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా అండి ఈ పనిని చేసేసుకుని సరిపోతుంది. ఒక వారమే చెయ్యండి అంటే ఫలితం వస్తుంది, ఇంకొక వారం చేయకుండా అని కాదు. మీకు నచ్చినన్ని వారాలు మీరు చేసుకోండి. ఇంతే చేయండి, అంతే చేయండి, ఈ సమయం ఆ సమయం అన్నట్టు కాదు. మనం చెప్పుకున్నాం కదా, ఆ సమయాలలో చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చేస్తారండి.
గుమ్మం అంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం. గుమ్మం దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని మనం నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే చెడు రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మంచి రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే మన ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షించాలి, చెడు ఆకర్షించకూడదు అనుకునేవారు ఈ పనిని చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు అనమాట. అంటే ఇవి చిన్న చిన్న పరిహారాలండి, పెద్దవేం కాదనమాట. ఎందుకంటే కనుక ఈ చిన్న పరిహారాలే ఫలితాలు ఎక్కువగా ఇస్తాయన్నమాట. అందుకే ఈ విధంగా చేసుకోండి. కొంతమందికి ఏంటంటే కనుక ఇంట్లో అండి ఎంత చేసుకున్నా కానీ ఇల్లు బాగాలేకపోతే మనం ఏం చేస్తాం, బయటికి వెళ్తాం, డబ్బులు ఖర్చు పెడతాం, పరిహారం చేసుకుంటాం, ఫలితం ఉండదు. ఆ ఫలితం లేక మనం ఎంత ఇబ్బంది పడిపోతాం మనకు మాత్రమే తెలుసుంటుంది, మనకు మాత్రమే అర్థమవుతుంది కదా. కాబట్టి అలాంటి ఇబ్బంది మీరు పడకుండా పెద్దగా డబ్బు ఖర్చు పెట్టకుండా ఈజీగా చేసేసుకునే పరిహారం, ఈజీగా మీకు అనుకూలించే పరిహారం. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇది ఇంట్లో కూడా చల్లుకోవచ్చు, గుమ్మం దగ్గర చల్లొచ్చు, ఇంటి చుట్టూ చల్లొచ్చు, ఇంటి మీద కూడా చల్లుకోవచ్చు. అందుకే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక చిటికెడు మీరు ఏంటంటే గంధం పొడి అండి, ఆ తర్వాత కొద్దిగా ఉప్పు అండి, రెండు ఉప్పురాళ్ళు వేయండి. ఆ తర్వాత గోపంచకం అంటాం కదా అదండి, ఆవు మూత్రము. ఇదేంటంటే కనుక మనకు దొరుకుతుంది బయట మార్కెట్లో, అది తెచ్చుకోండి. అంటే గాజు గ్లాసు నీళ్ళల్లో ఈ గోపంచకం కొంచెం కలిపి అందులో రెండు ఉప్పురాళ్ళు, చిటికెడు మీరేంటంటే కనుక గంధం పొడిని కలిపి ఇదంతా కూడా ఇంట్లో కావచ్చు, ఇంటి బయట కావచ్చు, గుమ్మం దగ్గర కావచ్చు, మూల మూలల్లో, గది గదుల్లో ఇలా కనుక మీరు చిలకరించుకున్నట్టయితే మీకు అద్భుతం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం ఖచ్చితంగా మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. ఇంట్లో ఇబ్బందులు ఉండవు, బాధలు ఉండవు, కష్టాలు అనేవి రావు, కన్నీళ్లు దూరం అయిపోతాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి అంటే మీకు ఇబ్బంది లేకుండా మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక బయటికి వెళ్ళి పనుల కోసం బాగా కష్టపడి ఇంటికి వస్తామండి. ఇంటికి దేనికి వస్తామండి? ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, ఇల్లు మనకు చక్కగా ఉంటుంది. ఇంట్లో ఉంటే కొంచెం అంటే మనశ్శాంతి అన్నట్టుగా వస్తాం. కొంతమంది ఇంటికి రాగానే ఇంట్లో గొడవలు స్టార్ట్ అయిపోతాయి. అప్పుడు అనిపిస్తుంది మా ఇల్లు ఏమి ఇల్లు అండి, మాకు అనుకూలించనే అనుకూలించదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటికి వెళ్ళి కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మరి ఏం చేయాలో మాకు అర్థం కాదనుకుంటారు. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక ఇంట్లో మనకు తెలియని కారాత్మక శక్తి వల్ల అలా జరుగుతుందనమాట. ఆ కారాత్మక శక్తిని కూడా మీరు అంటే పోగొట్టుకోవటానికి ఈ పరిహారం అయితే మీకు పనిచేస్తుంది. కాబట్టి ఇది ప్రయత్నించండి. అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదండి. గోపంచకం మనం ఎప్పుడు తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా ఏంటంటే కనుక గోమూత్రాన్ని తెచ్చి పెట్టుకోండి, ఇంట్లో ఉండాలి, చాలా మంచిది. ఇది మనకు పూజా స్టోర్స్లో లభిస్తూ ఉంటుంది కాబట్టి చిన్న బాటిలైనా సరే తెచ్చేసి పెట్టుకుంటే నీళ్ళలో కలిపి చల్లుకుంటే ఇల్లంతా కూడా శుద్ధి అయిపోతుంది. ఒకవేళ మీకు తెలియకుండా మీ ఇంట్లో అంటే ఏదైనా సరే భయంకరంగా చెడు ఏదైనా ఉంటే అది కూడా మీకు ఏంటంటే కనుక అంటే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. దాని నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుందన్నమాట. అందుకే ఇది ఇది కూడా ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా మూల మూలలో చల్లండి. చెడు ఎక్కడో ఏమో ఉండదు, మన మూలల్లోనే ఉంటుందన్నమాట. అందుకే మూల మూలల్లో, గది గదుల్లో, ఇంటి చుట్టూ ఇలా చల్లుకుంటే ఏమవుతుందంటే కనుక ఒకవేళ నెగిటివిటీ ఉన్నా మన ఇంటిపై ఏడుపు ఉంటుంది. చాలామంది ఏడుస్తూ ఉంటారు, మన ఎదుగుదలను ఆపాలని చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక ఈరోజు అంటే సెప్టెంబర్ ఒకటవ తేదీ మనకు సోమవారం రావటం చాలా విశేషమండి. మంచి రోజు అని మనకి ఏంటంటే కనుక వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు ఉండవన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి. నెంబర్ వల్ల మంచి జరుగుతుందండి అంటే కనుక ఖచ్చితంగా మంచి జరుగుతుంది. నెంబర్స్ వల్ల మన జీవితమే మారిపోతుంది. మంచి జరగక ఏం చేస్తుందండి? నెంబర్స్ ఏంటంటే కనుక అదృష్టంగా భావిస్తారు. దురదృష్టాన్ని తీసేస్తుంది నెంబరు, అదృష్టంగా ఏంటంటే కనుక మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నెలంతా కూడా యోగించి నెలంతా కూడా బాగుండాలనుకునేవారు పది రూపాయల నోటుని తీసుకోండి. ఆ పది రూపాయల నోటు తీసుకున్న తర్వాత ఏంటంటే ఒక సైడుకు మనకు ఎంటీగా ఉంటుంది కదండి పది రూపాయల కాగితము, దానిపైన ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి త్రిబుల్ ఫైవ్ అని రాయండి. ఎందుకు త్రిబుల్ ఫైవ్ అని రాయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ లక్ష్మీదేవి అంటే ఇష్టంగా చెప్తూ ఉంటారు, లక్ష్మీదేవి రూపంగా భావిస్తారనమాట. త్రిబుల్ ఫైవ్ ఏంటంటే కనుక మీరు పెన్నుతో రాసుకోవచ్చు, లేదంటే పసుపుతో కూడా చిన్నగా త్రిబుల్ ఫైవ్ అని రాయొచ్చు. అలా రాసేసిన తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టండి, పూజించుకుంటారు కదా. ఆ తర్వాత ఆ నోటుని తీసుకుని మీరేంటంటే కనుక మీ దగ్గర పెట్టుకోండి. అంటే ఇంకా అది ఆరిపోయిన తర్వాత పసుపుతో రాస్తే ఆరిపోయిన తర్వాత తీసేసుకుని పర్సులో పెట్టుకోండి. లేదు మీరు పెన్నుతో రాసుకుంటే ఏంటంటే కనుక వెంటనే మీరు చక్కగా మాకు మంచి జరగాలనేసి ఏంటంటే కనుక పర్సులో పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది, చక్కగా నెలంతా కూడా యోగిస్తుంది, ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా ధన సమస్య తీరిపోతుంది. లక్ష్మీదేవి మీ వెంటే ఉండి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ నెంబర్ చాలా చాలా శక్తివంతమైన నెంబర్. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఈ నెంబర్ వల్ల మీ సుడి తిరుగుతుంది. నెలంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది.